హాయ్ అండి. ఎగ్స్కి ఎక్కడ హోల్స్ లేకుండా ఎగ్ షెల్ అనేది నీట్గా సపరేట్ చేసుకోవచ్చు. ఈ చిన్న టిప్ని ఫాలో అయ్యామంటే మనం ఎగ్స్ బాయిల్ చేసుకునేటప్పుడే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎయిట్ టు టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా సపరేట్ చేసుకున్న ఎగ్స్ని ఒక బౌల్లోకి ఇలా తీసుకొని ఒక గ్లాస్లో వేసుకొని షేక్ చేసామంటే మనం చాలా ఈజీగా ఎగ్ షెల్ అనేది సపరేట్ చేసుకోవచ్చు. మనకి ఎగ్స్కి ఎక్కడ హోల్స్ పడకుండా నీట్గా వస్తాయండి. ఇలా ఇలా కనుక మనం ట్రై చేసామంటే. ఎగ్స్ హాట్గా ఉన్నప్పుడు మాత్రమే ఇలా షేక్ చేసామంటే ఎగ్ షెల్ అనేది ఈజీగా సపరేట్ అవుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ట్రై చేసామంటే మనకి ఎగ్ పగిలిపోయినట్టు వస్తుంది. మనం చాలా ఈజీగా ఎగ్ షెల్ అనేది ఇలా సపరేట్ చేసుకోవచ్చు. మనం నార్మల్గా చేత్తో తీయాలంటే కొంచెం టైం పడుతుంది, హోల్స్ అనేది పడతాయి. ఇలా ట్రై చేసామంటే చాలా నీట్గా వస్తుందండి. పిల్లలకి మనం డైలీ బాయిల్డ్ ఎగ్ అలాగే వన్ గ్లాస్ మిల్క్ ఇచ్చామంటే వాళ్ళ గ్రోతింగ్కి చాలా హెల్ప్ అవుతుంది. పిల్లలకి బాయిల్డ్ ఎగ్ ఆఫ్టర్నూన్ ఇస్తే మంచిది. కానీ మా పిల్లలకి ఆఫ్టర్నూన్ ఎగ్ ఇచ్చానంటే ఇంకా ఫుడ్ అనేది సరిగ్గా తినరు. అందుకే నేను ఈవినింగ్ స్నాక్ లాగా ఎగ్ అనేది ఇస్తాను. బయట ఆ ప్యాకెట్లు అవి ఇవి ఇచ్చే కన్నా ఇలా హెల్తీగా ఎగ్ మిల్క్ ఇచ్చానంటే వాళ్ళు హ్యాపీగా తింటారు. మీరు మీ పిల్లలకి ఎగ్ ఆఫ్టర్నూన్ ఇస్తారా లేదంటే ఈవినింగ్ ఇస్తారా కింద కామెంట్ చేయండి. ఈ టిప్తో మనము ఎన్ని ఎగ్స్ అయినా ఈజీగా షెల్ అనేది సపరేట్ చేసుకోవచ్చు, హోల్స్ అనేది ఎక్కడా లేకుండా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.